చాలా తక్కువ సమయంలో ఇలా హెల్దీ వేలో కరేపాకు కారం అనేది మనం ఇంట్లోనే తయారు చేసి స్టోర్ చేసుకోవచ్చండి. నా పేరు శైలు, Sailu's Kitchenకి స్వాగతం. ఫస్ట్ ఇలా కరేపాకు అనేది తీసుకోవాలి. కడిగి నీట్గా క్లీన్ చేసి కొంచెం గాలికి ఆరబెట్టుకోవాలండి. ఆ పైన కావాల్సినవి రెడీ చేసి తీసుకున్నాను. ఇక్కడ ప్యాన్ తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుంటాను. అలాగే దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్స్ మినపప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్స్ శనగపప్పు అనేది వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పైనుంచి ఇక్కడ నేను ఎండుమిర్చి అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని కొంచెం ఎండుమిర్చి ఫ్రై అవనివ్వాలండి. ఆ పైన ఇక్కడ కొంచెం ధనియాలు అలాగే వెల్లుల్లి అనేది వేసుకుంటున్నాను. వీటిని కూడా వేసి కొంచెం లైట్గా అయితే ఫ్రై అయిన తర్వాత పైనుంచి ఇక్కడ జీలకర్ర వేస్తున్నాను. అలాగే మూడు స్పూన్లు నువ్వులు అనేది వేసుకోవాలి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది కదా. అలాగే ఇక్కడ కొంచెం చింతపండుని మరీ ఎక్కువ కాదు, ఇక్కడ కొంచెం వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకొని గ్యాస్ అనేది ఆఫ్ చేసుకొని కొంచెం సేపు అయితే వీటిని ఆరనివ్వాలి. ఆరిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి అయితే పూర్తిగా షిఫ్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా షిఫ్ట్ చేసుకొని దీన్ని లైట్గానే గ్రైండ్ చేసుకోవాలండి, మరీ ఎక్కువ కాదు. అలాగే నేను ఇక్కడ కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. చూడండి, ఇలా కచ్చాబచ్చగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ పైన ప్యాన్ తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అలాగే మనం ఇందాకే ఆరబెట్టి పెట్టుకున్నాం కదా కరివేపాకు అనేది, దాన్ని ఇక్కడ యాడ్ చేయాలండి. ఇలా కరివేపాకు అనేది వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకుంటే మనకి కరివేపాకు అనేది మాడకుండా మంచిగా ఈవెన్గా అయితే ఫ్రై అవుతుంది. చూడండి, ఫైవ్ మినిట్స్ అవుతాయి ఇలా మంచిగా క్రిస్పీగా ఫ్రై అయింది కదా. ఈ విధంగా కొంచెం మనం ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత ఫస్టే మనం మిక్సీ జార్లో ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అదే పౌడర్లో ఇక్కడ కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మూత పెట్టేసి మంచిగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా హెల్దీ వేలో మనకి కరివేపాకు పౌడర్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం టూ వీక్స్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు ఫస్ట్ ముద్ద మనం కారంతో తింటే ఆరోగ్యానికి మంచిది.